అన్న సంతోష్ అన్న, రామ్ నామ్ సత్యం అంటారు కదన్నా, మరి రామ్ నామ్ సత్యమేనా అన్న?
సో రామ్ నామ్ సత్యే సత్యమా కాదా అని తెలవాలంటే ఫస్ట్ రామ్ నామ్ సత్యే అని ఎక్కడ వాడతాడని తెలవాల తమ్ముడు. సో ఎక్కడ వాడతారో ఒకసారి ఈ వీడియో చూడు.
राम नाम सत्य है, सबका यही सत्य है। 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 राम नाम सत्य।
राम नाम सत्य है, राम नाम सत्य है।
यहाँ राजा भी गए, यहाँ रंक भी गए, फकीर भी गए, साधु संत भी गए।
राम नाम सत्य है।
शमशान।
राम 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 राम।
सत्य। सत्य।
సో రామ్ నామ్ సత్య అన్నప్పుడు ప్రతి జాగాలో వాడే దమ్ము ఉండాలి కదా. ప్రతి జాగాలో కూడా రామ్ రామ్ సత్య, రామ్ రామ్ సత్య అనాలి, రైట్? కానీ అనలేరు. ఎందుకు అనలేరు? రామ్ నామ్ సత్యం అని ఎందుకు చెప్పలేరు అంటే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. వాళ్ళు తెలుసా? హిందువులే కొడతారు. అంటే ధైర్యంగా చెప్పలేరు రామ్ నామ్ సత్య అని. ఇప్పుడు పోయి ఓ ఫంక్షన్ అవుతుంది, ఫంక్షన్లో పోయి రామ్ పెళ్ళిలో పోయి ఒక ముసలామె అమ్మమ్మ రామ్ నామ్ సత్య, తాత రామ్ నామ్ సత్య, అన్న రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య అన్నారనుకో, ఆ దావత్లకేంచి ఉరికిచ్చి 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 కొడతారా లేరా? ఉరికిచ్చి కొడతారు. ఎందుకు కొడతారు? కేవలం వీళ్ళు వాడుతుంది ఏడ రామ్ నామ్ సత్యం చచ్చిపోయడం దగ్గర. అంటే చచ్చిపోవడమే సత్యం. వీళ్ళు నేర్చుకున్న జ్ఞానం ఏంటంటే చచ్చిపోవడే. అంటే గాయంతానికి చిన్న పోరాడు కూడా చెప్తారు, భయ్ చచ్చిపోతారు అన్న దానికి ఇలా ఇన్ని గ్రంథాలు ఎందుకంటే ఇన్ని గ్రంథాలు, మళ్ళీ ఇన్ని గ్రంథాలు అన్నారంట, సాగరం అంతా గ్రంథంలో అన్నంట. వీళ్ళు ఇప్పటి నుంచి భూమి పుట్టిన మొదలుకొంచి వీళ్ళు నేర్చుకుందంట నీళ్ళ డ్రాప్ అంత అంట, నీళ్ళ డ్రాప్ వీళ్ళు నేర్చుకుంది నీళ్ళ డ్రాప్ అంత అన్నట. ఇక వీళ్ళు సాగరం ఎన్నడు చదవాలా, ఎప్పుడు తెలుసుకోవాలా? అప్పట్లో కూడా మనుషులందరూ చచ్చిపోతారు. పోనీ ఈ సాగరం అంతా నీటి డ్రాప్ అంతలో ఏం తెలుసుకోరు అంటే సత్యం ఏం తెలుసుకోరు వీళ్ళు అంటే చనిపోవడమే. అంతకుమించి అంతకంటే అసలు ఈ గ్రంథం ఏ గ్రంథం కూడా చెప్పలే, కేవలం యేసు ప్రభు తప్ప ఇంకెవ్వరు చెప్పలే. సో ఇది వీళ్ళు నేర్చుకో అంటే ఇప్పుడు నేను చెప్తున్నా, యేసు ప్రభు కంటే కూడా జ్ఞానం ఉన్నోడు అని మించిన జ్ఞానం ఎవరికుంది అంటున్నా. నాకు తెలిసి ఎవరికుంది? అంతకంటే మించిన జ్ఞానం ఎవరు బోధించిర్రు? సత్యం ఏంటిదంటే రామ్ నామ్ సత్యం అంటే చచ్చిపోవడమే సత్యం. ఇది పోయి బర్త్డేలో పోయి ఒక బర్త్డే చిన్న పిల్లగాని పోయి రామ్ రామ్ సత్య, రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య లైన్ కన్నా అనుకో, వాళ్ళ అయ్యా వచ్చిన దావతోలు ఉరికిచ్చుకిచ్చి కొడతారా కానీ కొట్టరా? కొడతారు. ఇప్పుడు మీరు పోయి ఆడ అన్నారనుకో, రామ్ నామ్ సత్య అంటే కొడతారు. కొట్టకపోతే అప్పుడు సత్యం అనుకుందాం. కానీ కొడతారా లేదా? మీరు పోయి అని చూడరు. ఇప్పుడు రామ్ నామ్ సత్యం అని చెప్పాలి కదా అందరికి, మరి అన్ని జాగాల పోయి చెప్పాలి కదా. అన్ని జాగాల పోయే దమ్ముందా? ఎప్పుడు వాడుతారు? కేవలం చచ్చిపోయినప్పుడే రామ్ నామ్ సత్తే, రామ్ నామ్ సత్తే, రామ్ నామ్ సత్తే, ఎంత ఆనందంగా పోతురు. సత్యం అంటే అన్ని జాగాల బర్త్డే దగ్గర కానీ ఎక్కడే కానీ చెప్పే దమ్ము ఉండాలి. కానీ చెప్పలేరు అంటే అది రామ్ నామ్ సత్యం కాదని అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళు కొడతారు కదా, కొట్టకపోతే సత్యం కానీ ఉరికిచ్చి ఉరికిచ్చి తంతారా లేదా? ఎవరు హిందువులే తంతారు, ఉరికిచ్చి ఉరికిచ్చి తంతారా లేదా? తంతారు. అసలు సత్యం ఏంటి అంటే యేసు బైబిల్ ప్రకారం ఎట్లుంటుందంటే, ఇగో 100 కుప్పలు సాగరం అంత మాటలు వద్దు, చెప్పింది కొంచెమన్నా కానీ సూపర్ ఉండాలి, ఒక లోతుదా ఉండాలి. సరే చూద్దాం. సామెతలు 8:35లో ఏముంటుందంటే బైబిల్లో, నన్ను కనుగొనువాడు జీవంని కనుగొనును, యెహోవా కటాక్షం వారి మీద ఉండును. అంటే ఇట్లాంటి దేవుడు పెట్టుకోవాలా. ఏ దేవుడు? ఈ దేవుడు. ఏం కనుగొంటారంట? జీవాన్నా మరణాన్నా? అంటే సత్యం ఏంటిది? యెహోవాని నమ్మితే నన్ను కనుగొను వాడు జీవంని కనుగొనును, యెహోవా కటాక్షం వారికి కలుగును. అందుకే నన్ను అంట యేసు ప్రభుని నమ్మితే మనకు మరణం పోతుందంట. సో ఇప్పటిదాకా ఎందుకు క్రైస్తవులు చచ్చిపోయారు అనొచ్చు మీరు. వాళ్ళందరూ సాతాను పోయి నాకు వాళ్ళకి సంబంధమే లేదు, వాళ్ళంతా దొంగలు, కడుపు కోసం పెట్టుకున్నది. అసలు చర్చిల హస్తకృత ఆలయం, అసలు చేతితో కట్టుకున్న మందిరంలోనే దేవుడు లేడు, దేవుడు లేడు బాయ్ అని బైబిల్ చెప్తుంటే వీళ్ళు ఎట్లా చేతితో కట్టుకుర్రు? కాదు. సరే, మరి ఇప్పుడు వీళ్ళందరు క్రైస్తవులు, నేను క్రైస్తవుల కోసం చెప్తున్నా, అందుకే చెప్తున్నా. ఎందుకు చచ్చిపోయారంటే చెప్తున్నా. ఓకే, సో మరి ఇప్పుడు ఈ పాస్టర్లందరూ ఎందుకు చచ్చిపోతుర్రు, ఈ క్రైస్తవులు ఎందుకు చచ్చిపోతుర్రు అంటే, వీళ్ళ పాస్టర్లందరూ అబద్ధ ప్రవక్తలు, కుప్పల జనాంగం వాళ్ళ దగ్గర పోతుంది. కానీ యేసు ప్రభు వచ్చింది ఎందుకు? ఈ మరణం తీయనీకే రావులే, మరణం తీయనీకే. అట్లాంటి దేవుడు దొరకడు. నువ్వు నీ పిల్లలు బ్రతకమన్నాడు ఆయన, మళ్ళీ ఒక్క రూపాయి కూడా వస్తున్నది. సరే చూద్దాం. మత్తయి సువార్త 7:13లో ఏముంటుందంటే, ఇరుకు ద్వారము ప్రవేశించుడి, ఇరుకు ద్వారం ప్రవేశించుడి, నాశనంకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించే వారు అనేకులు. అందుకే ఈ పాస్టర్ల దగ్గరికి కుప్పల మంది జనాంగం ఎందుకు పోతుందంటే నాశనం కానికే పోతురు. వీళ్ళందరూ ఒక దయ్యాలు, క్రైస్తత్వానికి నాకు సంబంధమే లేదు, మొత్తం క్రైస్తత్వమే అది ఒక పెద్ద సాతాను గుంపు అది. మళ్ళీ 14లో ఏముందంటే, ఇప్పుడు మత్తయి 7:13-14 చదువుతున్నా, జీవంకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకోచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. అంటే యెహోవాని కనుగొనువాడు ఏం కనుగొంటారు? జీవాన్ని. ఆ జీవాన్ని కనుగొన్నవారు ఎవరంట? కొందరే. ఆ కొందరు ఎవరంటే చూద్దాం ఇప్పుడు. ఇది బైబిల్ చెప్పిన జ్ఞానం, ఇది బైబిల్ సత్యం. అర్థమైందా? ఇంతకు మించిన సత్యం ఎవడు చెప్పలే, ఏ గ్రంథం చెప్పలే. ఇప్పుడు నేను పుట్టినా కదా తెలిసిపోతుంది నేను అంటే ఏందో. కొన్ని రోజులు వెయిట్ చేయరు బస్. మీ దేవుళ్ళది ఖాళీ బుక్లలో చదువుకున్న పవర్, బాణాలు గినాలు, అస్సలైన పవర్ అంటే ఏందో నేనే చూపిస్తా. Just wait and see ఉంది బైబిల్లో. మరి మా జీవం పోయే ద్వారం ఎంతమంది అంట? కొంతమంది అంట. ఆ కొంతమంది ఎవరంటే రోమాపత్రిక 8:19, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగిలిన ఆశ తేరి చూచుచున్నది, తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఎవరు ఆ దేవుని కుమారులు? మళ్ళీ చనిపోతారా అంటే చనిపోరు. అర్థమైందా? సింపుల్గా యేసు ప్రభు చెప్పిండు, ఎవరు చనిపోరు అని కూడా చెప్పేసిండు. అందుకే యోహాను సువార్త 8:51 ఉంటారు, ఒక్కడు నా మాట గైకొంటే వాడు ఎన్నడూ చనిపోడు అన్నాడు. సింపుల్ సింపుల్ మాట. మీరు ఆయన ప్రాణం పెట్టి చచ్చిపోయిన 3 మేకులు పెట్టినోడు ఏమో అంటున్నావు కదా గుండుగా, ఆయన ప్రాణం పెట్టింది ఎందుకోసము? నువ్వు మన పిల్లలు, నువ్వు చీచి నాకు పెళ్ళి కాదు కదా, నువ్వు మీరు మీ పిల్లలు చనిపోవద్దని పెట్టిండు. ఆ చనిపోవద్దంటే నాలాంటి పరసంబంధి కావాలా? ఎవరు ఆ పరసంబంధి అంటే యేసు ప్రభు చెప్తున్నాడు. ఎవరు ఆ పరసంబంధి అంటే? ఎవరు? కరెంటు పోయింది, పోతే పోయింది, సరే. ఎవరు పరసంబంధి అంటే లూకా సువార్త 20:34, 20 అధ్యాయం, లూకా సువార్త 20 అధ్యాయము, 20వ అధ్యాయము 33 నుంచి 36 వరకు ఏముంటుంది? లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి ఏవాడంట, వాళ్ళు కాదంట, లోకానికే. సరే, ఇప్పుడు మీ దాంట్లో కొంతమంది బ్రహ్మచర్య పాటిస్తారు అనుకుందాం. వాళ్ళు ఎన్ని తపస్సులు చేసినా ఏం చేసినా లాస్ట్కి పొందుకునేది ఏంటిది? మరణమే కదా. అంటే అలా మొత్తం త్యాగము అంతా వ్యర్థమైపోతుంది కదా, అలా బ్రహ్మచర్యం మొత్తం వ్యర్థమైపోతుందా లేదంటే వ్యర్థం అయిపోతుంది. ఏం సంపాదించుకుంటారు లాస్ట్కి అంటే రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య అంటే గొయ్యే సంపాదించుకుంటారు. కానీ అంతే. ఎందుకు గొయ్యే సంపాదించుకుంటారు? నమ్మిన దేవుడే సత్యం కాదు ఫస్ట్ సంగతి. ఎందుకంటే వాళ్ళు సామాన్యమైన మనుషులు. ఇది ఒక కల్పిత కథలు అని కూడా అర్థమైపోతుంది. కల్పిత కథలు, సృష్టించుకున్న కథలు అన్నట్టు కూడా అర్థమైంది. ఎందుకంటే నేను ఆల్రెడీ చూపించిన క్లియర్గా. నెమలిని లాగనంట శ్రీకృష్ణుడు ఉందంట, నెమలి అతి పవిత్రమైందంట, అది సెక్సీ చేయలేదంట, అట్లాంటి పవిత్రతతో ఆయన పిల్లలు కన్నాడంట, 16,000 మందితో ఉన్నాడంట. లాస్ట్కి వస్తే మనం చూసినామేంది, నెమలి దాన్ని కూడా దంచి ఇది కొడుతుంది, ఆడ దంచి చేస్తుంది. సో ఇదంతా చూసుకుంటే ఇదంతా బూటకము, ఇదంతా బ్రాహ్మణులు గుండుగాళ్ళు సృష్టించిందని అర్థమైపోయింది. అర్థమైందా? ఇప్పుడు అది అద్భుతమైందంటే అందరు నరకానికైనా కదా, ఇదంతా గుండుగాలు సృష్టించింది. ఇంకోటి చర్చిలు కూడా ఉన్నాయి చూడు, ఈ గుండుగాళ్ళు ఇవే సృష్టించింది, వీళ్ళ పొట్ట కోసం, వీళ్ళ ఘనత కోసం, ఈ గుండుగాళ్ళ రాజ్యం ఏలాలని చెప్పి ఇవి సృష్టించుకున్న ప్లాన్ అది. అట్లనే ఈ పాస్టర్లు కూడా అంతే, వాళ్ళ పొట్టకు దానికి పెట్టుకున్న చర్చిలు. అసలు చర్చి గోడనే లేదంటే నీ వాక్యమే ఇది జీవం అనమాట. దేవుడు టీచర్, యేసు ప్రభు ఏంది టీచర్. ఏం టీచర్ అంటే మరణము లేదు అన్న టీచర్. అందుకే అంట బుక్ అక్కడ పెట్టి దాని చుట్టూ సరస్వతి దేవి, సరస్వతి డాక్టర్ అవుతాడా లేదా దాని చుట్టూ తిరిగితే కలెక్టర్ అవుతాడా? ఏమీ కాడు కదా, ఏమీ కాడు కదా. అందులో ఉన్నాయి చదివి దాని ప్రకారం రాస్తే ఎగ్జామ్ కరెక్ట్ చదివి, కరెక్ట్గా ఎగ్జామ్ చదివి మంచి మైండ్లో పెట్టుకుంటే అప్పుడు ఆడు ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతాడు. ఇది కూడా అంతే. కాబట్టి ఇప్పటిదాకా చచ్చిపోయిన వాళ్ళందరూ వాళ్ళు కాదు, జీవం కనుగొని వారు కొందరే. ఆ కొందరు వాళ్ళు అంటే మేమే, కొందరే, మమ్మల్ని మీరు నమ్మాలి. కాబట్టి యేసుప్రభు ఎవరు ఆ దైవ కుమారుల ప్రత్యక్షత కోసం కలికి వస్తాడా? కలికి కలికి ఇప్పుడు ఆడ అబద్ధమైనప్పుడు కలికొచ్చుడు ఎట్లా నిజమవుతుంది? శ్రీకృష్ణుడు అబద్ధమైనాక కలికొచ్చుడు కూడా అబద్ధమే. ఇది వీళ్ళు సృష్టించింది, రైట్? అరే గుండుగా రాధామాధవ దాస్ ఏమంటాడు, యేసుప్రభు రెండో రాకడ ఆపుతాడు అంట. ఓరి నీ అమ్మ, నీకు అంత ఉందారా? గుండు పలుగుతుంది, మీ గుండుల మీద కూర్చొని తబలా కొడతా. ఇంకా నాకు పవర్ రాలే, శక్తి రాలే. నేను చెప్తే పర్వతాలు లేస్తాయి, నేను చెప్తే ఏదంటే అది జరుగుతుంది తెలుసా? పుట్టేసిన మీ కలికి సంగతి తర్వాత. కలికి రావాలంటే కాళ్ళు షేక్ షేక్ అయిపోవాలా, షేక్. సో ఎందుకంటే ఇక్కడ భూమి మీద ఇప్పుడు దైవకుమార ప్రత్యక్షత అయిపోయింది, సంతోష్ గాడు పుట్టేసిండు. ఇప్పుడు నాకు రావాల్సింది కేవలం పవర్, నేను దానికోసం ఎదురుచూస్తా, డబ్బు కోసం కాదు, దేనికోసం. అందుకే నా దేవుడు ఉచితం, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదంటున్నారు. చర్చి కట్టడానికి అవసరం లేదు, గుడి కట్టాల్సిన అవసరం లేదు, కొబ్బరికాయ కొట్టాల్సిన, అగరబత్తి ఏం అవసరం లేదు, వాక్యమే దేవుడు. ఎందుకంటే యేసు ప్రభు మరణం ఎట్లా పోతుందన్న టీచర్ కదా. ఇది బాగుంది నీకు అంటే ఎట్లా పోతుందని నేర్పిస్తాడు, అర్థమైందా? అది నాకు నేర్పించిండు, ఇప్పుడు నేను పొందుకుంటా, అయిపోయింది ఆల్రెడీ. ఇక నాకు మహిమ ఒకటే వచ్చుడు, పవర్. మీ ఇప్పటిదాకా మీరు చక్రాలు మీ దేవుళ్ళు అవే చదువుకోరు కదా, మీకు ఒరిజినాలిటీగా చూపిస్తా నా పవర్. మీకు బాణాలు అవి కావాలి, నేను కమాన్ అంటే చాలు, ఆకాశం పిడుగులు పడతాయి, ఆకాశం వచ్చి డైరెక్ట్ త్రో. నేనంటే కొండలు లేచి వచ్చి పడతాయి, వాలి నిలబడి కాలు అన్నాలు అంతే, అంతేనే అయితే. అది పవర్ అంటే. అట్లాంటి పవర్ ఇయ్యనికే యేసుప్రభు వచ్చిండు, అర్థమైందా? ఆ యేసుప్రభుని పాప క్షమిస్తావా, పాపాలు అంటారు కదా, తెలుసు, రైటా? సో కాబట్టి నేను చెప్తున్నా, ఆ దేవుడు యేసుప్రభు చెప్తున్నాడు లూకా సువార్త 20:30, ఎవరు ఆ దేవుని కుమారు, దైవ కుమార్ ప్రత్యక్షత అంటే. ఇప్పుడు నేను కల్కి కాదు ప్రత్యక్షత అయ్యేది, Santosh Son of God ప్రత్యక్షత అవుతాడు, అర్థమైందా? ఇప్పుడు నేను ప్రత్యక్షత అయినా కదా, కొన్ని రోజులు ఆగుర్రి, ఇటు పాస్టర్లని, ఇటు క్రైస్తవులని, ఇటు మీ గుండుగాన్లని అందరిని మడత పెట్టే రోజు దగ్గర వచ్చేసింది. ఏ నిమిషమన్నా నాకు దిగుతుంది, దిగంగానే అటు గుడిలు ఉండవు, ఇటు చర్చిలు ఉండవు, ఏముండవు, రైటా? అన్నీ ఏం మిలగవు భయ్. కలికి ఏడొస్తారు, కలికి <laughs> కలికి రావాలంటే షేక్ షేక్ అయిపోవాలా, రైటా? సరే, ఏమని చెప్పిండు యేసు ప్రభు లూకా సువార్త 20:34, ఎవరు ఆ దేవుని కుమారుడు? మీరు బ్రహ్మచర్య పాటిస్తున్నారు మీ దాంట్లో, నా దాంట్లో కూడా పాటిస్తున్నారు. కానీ మీరు నేర్చుకుంది ఏంది? రామ్ నామ్ సత్య, రామ్ నామ్ సత్య. మీ గ్రంథాలు నేర్పించారు అంత కుప్పలు సాగరం అంట దాంట్లో అంట గ్రంథాలు అంట ఒక నీటి చుక్క నేర్చుకుర్రట. <laughs> అది అందులో ఏం నేర్చుకుర్రట? మరణం ఖచ్చితమని నేర్చుకున్నారు. కానీ ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పినా చూడు, లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి పడతారు అంటే మీ దేవుళ్ళలాగా పెళ్ళిళ్ళు ఇట్లాంటి, అదే చూసినాం కదా మనం, కృష్ణుడు నెమలి ఎట్లానో అట్లా 16,000 మందితో అంట. ఛీ, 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 ఛీ. సరే, అట్లా లోకపు జనులు. మరి ఏంటిది? పరమ మృతుల పునరుద్ధానం పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెళ్లి చేసుకోరంట, పెళ్లికి ఇయ్యబడరంట, మళ్ళా దేవదూత సమానులంట, దేవుని కుమారులు అయిందురు కనుక, అంటే దేవునికి మరణం లేదు కాబట్టి, దేవుడు చనిపోడు కాబట్టి, దేవుని కుమారులు అయిందురు కనుక వాళ్ళ చావ నెరరు, అంటే చనిపోరు అని బైబిల్ స్పష్టంగా చెప్పింది. ఇంకా కూడా నా దగ్గర చాలా లెక్కలు ఉన్నాయి, కావాలంటే నా ఫేస్బుక్లో చూసుకోండి, రైట్?
సో నేను అంటున్నా, అంటే వీళ్ళు ఏం సత్యం కనుగొన్నారు? మీ హిందువులందరూ కలిసి సాగరం అంతా దాంట్లోకించి కనుగొన్నది, మీ సాగరం అంతా చదివినా కానీ మీరు లాస్ట్కి బొందు కనుగొన్నది మరణమే. ఇంత దానికి అన్ని గ్రంథాలు ఎందుకు? ఇగో అన్ని గ్రంథాలు చదివి కూడా లాస్ట్కి చచ్చిపోయినప్పుడు ఏం, ఎంతమంది చచ్చిపోతారు హిందువులు? మీ అమ్మ ఒక్కొక్క కుటుంబంలో మామూలు అయితే ఒక్కొక్కసారి అయితే మొత్తం కుటుంబంలో లాస్ట్ ఒక పెద్ద కుటుంబంలో లకేంచి లాస్ట్ మిలుగుతారు ఒక్కొక్కరు ముగ్గురు ఇల్లు. ఎందుకు మా చుట్టాలలోనే ఉన్నారు, మా ఇంట్లో చుట్టాలందరూ హిందువులే కదా. ఇవే కనుగొంటారు. ఇంకోటి చెప్తున్నా, క్రైస్తవులో నాకు సంబంధమే లేదు, వాళ్ళు ఒక పెద్ద సాతాన్లు, అర్థమైందా? ఇవన్నీ పెట్టడానికి ఎందుకు కారణం, ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంది? నా యేసు ప్రభుని లంజా కొడక, మేరీని లంజా అన్నందుకే వీడియోలు చేస్తాను, లేకపోతే అసలు హిందువులతో నాకు సంబంధమే లేదు. రెచ్చగొట్టిర్రు, రా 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 అని రెచ్చగొట్టినందుకు వచ్చినాం. ఇప్పుడు ఎట్లుంది, బాగుందా? మంచిగా. రే డోరాబాబుగా రెచ్చగొట్టినావు బాగా, ఆ గుండు కానీ గుండు వాళ్ళు కొట్టరు ఫస్ట్. వాని వల్ల ఇట్లాంటి వాళ్ళ వల్లనే కదా మీ దేవుళ్ళు మొత్తం రోడ్డు పాలవుతారు. రైట్ మరి, రైట్, బై.